టంటడాయ్.
ఏమిటండి ఇవి?
ఇది హల్వా, ఇవి మల్లెపూలు.
ఎందుకండి?
ఎందుకేమిటి, వాత్సాహీనుడు ఉత్సాహానికి ముందు నోరు తీపి చేసుకోమన్నాడు, మోహం కోసం మల్లెపూలు గుబాళించమన్నాడు.
అయ్యో చిచ్చి, ఈరోజు శుక్రవారం వ్రతం అండి.
మరి మొన్న,
అది బుధవార వ్రతం, అది గురువార వ్రతం.
నిన్న నిన్న ఇలా ప్రతి వారం ఏదో ఒక వ్రతం పెట్టుకుంటే మొగుడికి మిలిచే వారం ఏమిటి?
ఏంటండి ఇవన్నీ నా కోసం ఏంటి? అన్నీ మీకోసమే. మీరు చల్లగా నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని.
చల్లగా నూరేళ్లు ఆరోగ్యం. అసలు ఇప్పుడు నా ఆరోగ్యానికి ఏమొచ్చిందని కళ్ళు కళ్ళు దొక్కుతున్నానా, టీబీ పేషెంట్నా? చూడునారి, ఈ హల్వా తిన్నావనుకో ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెన్లా పొంగుతుంది. అప్పుడు ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే ప్రోత్సాహం.
అయ్యో వదలండి, దేవుడా భగవంతుడా.
నాయనమ్మా
సార్, హల్వా నన్ను తినమంటారా? ఉత్సాహం పెరుగుతుంది.
భోంచేయండి.
ఏం అక్కర్లేదు, ఈ గడ్డి తింటే ఎంత తినకపోతే
ఏంటండి ఇప్పుడు ఎందుకంత కోపం? ఏం జరిగిందని పళ్ళెం తోసేశారు?
తోసాను, అందుకు సంతోషించు.
ఏ లేకపోతే నెత్తి మీద బొర్రలిస్తారా?
ఏంటే ఏంటి రోజు రోజు నోరు పెరిగి సౌండ్ పెరుగుతుంది. ఇంకో మాట మాట్లాడావంటే ఈ గెరటి తీసి నెత్తి మీద కొడతానా?
అంతదాకా వచ్చేసారా మీరు? అనుకున్నానండి, నేను అప్పుడే అనుకున్నాను ఏదో ఒక రోజు మీ చేత తన్నులు తింటానని. నాకు ఈ రోజు వ్రతం అండి, వీలు కాదండి అంటే కొట్టేదాకా మీరు వచ్చేసారా? అంతేనండి, నేను అనాథననేగా మీకు కలుసు, నేను దిక్కులేంతాననేగా మీరు అనరాని మాటలు అంటున్నారు.
ఏంటి స్టీరియో ఫైట్లో పెద్ద సౌండ్? ఊళ్ళో వాళ్ళందరికి వినపడాలనా? నేను చావు కొడతాను, అందరు రావాలనా? అవతల
పోతానండి, నేను ఇంకా ఇక్కడే ఉంటాననుకున్నారా?
వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్తావు?
వెళతానండి, మన పక్కింటి పిన్ని గారింటికి వెళ్తాను.
పక్కింటి పిన్ని వెళ్ళు, అక్కడే ఉండు.
మీరెంత పిలిచినా రాను, బతిమాలా రాను, నేను చచ్చినా రాను.
నిన్నెవ్వరు బతిమాలరమ్మా, వెళ్ళమ్మా పిన్ని గారింటికే వెళ్ళమ్మా. పిన్ని గారింటికి వెళ్తాను, పిన్ని గారింటికి. పప్పు తప్పలం తింటే అప్పుడు తెలుసుద్ది. చికెన్ బిర్యానీ కోసం తిరిగి వస్తావే, నాకు తెలుసు. పిన్ని గారింటికి వెళ్తాను, పిన్ని గారింటికి కీల్చుకోండి.
ఏమిటి ఆయనతో పోట్లాడి వచ్చేసావా?
అవును పిన్ని గారు, ఆయన ఆరోగ్యం బాగుండాలని నేను వ్రతం చేస్తున్నాను. ఆయనేమో మల్లెపూలు హల్వా తీసుకొచ్చి నన్ను గదిలోకి రమ్మంటే నేను రానన్నాను. అంతే, చిరాకు పడి కొట్టుపోయారు.
అందుకని అలిగొచ్చేసావా?
వెంకటేశ్వర్లు, నువ్వు గొప్ప చెస్ ప్లేయర్ అయ్యా. గళ్ళు మార్చినట్టుగా ఆడపిల్లల్ని ఇల్లు మార్చేస్తున్నావు. మొదట రోజాని హాస్టల్ నుంచి మా ఇంట్లో చేర్చావు. తర్వాత మ్యాటర్ని పుష్ చేసి పుష్ చేసి మా ఇంట్లో ఉన్న రోజాని మీ ఇంట్లో దూర్చావు. తర్వాత ఏం చేశావో ఏం నడిపావో మీ ఇంట్లో ఉన్న మీ ఆవిడ్ని మా ఇంట్లో చొప్పించావు. ఆహా, ఏమి ట్విస్టులు, ఏమి చేంజులు! శృంగార బ్రహ్మ రాసవీలా కే వినోదం. నీకో నమస్కారం.
సింగిల్ పూరి శర్మ గారు, నేను అసలే చాలా చికాకులో ఉన్నాను. కొట్టానంటే డబుల్ పూరి అయిపోతా.
అవని, ఇవాళ నేనేం కేర్ చేయను. వెళ్ళిపో, నీ పని నువ్వు చూసుకో, తలుపేసుకో. నేను ఇక్కడ కూర్చొని పాట పాడుకుంటాను. ఎక్కుమావా బండి ఎక్కుమావా, బండి ఎక్కి బాగా తొక్కుమావా.
చూడమ్మా, ఇంట్లో వయసులో ఉన్న ఆడపిల్లని వదిలిపెట్టి ఆయన్ని అక్కడే వదిలేసి రాత్రిపూట ఇలా బయటికి రావచ్చా? బెల్లం దగ్గరికి చీమను వెళ్ళమని మనం చెప్పక్కర్లేదమ్మా.
అమ్మో పిన్ని గారు, నా కళ్ళు తెరిపించారు. వ్రతమా వంకాయ? నేను వెళ్ళి హల్వా తినేస్తాను. ఏమండి ఏమండి, నాకు బుద్ధి వచ్చిందండి. నేను ఎంత పిచ్చిదాన్ని. రోజా,
నువ్వు లేకుండా నేను ఒక్కదాన్నే ఆ ఇంట్లో పడుకోవటం బాగుండదు కదా అక్క.
ఏంటి ఒకదానివే అక్కడ పడుకుంటే బాగుండదని ఇక్కడికి వచ్చి పడుకున్నావా? అయ్యో నా బుజ్జి, నా తల్లి, ఇదెంత గొప్ప మనసమ్మా. ఏమండి ఏమండి, ప్రతి వారం వ్రతాలు చేయక్కర్లేదంట. పొరపాటున ఒక రోజు వ్రతం చెడ్డా ఆ విషయం మీద పెద్ద పట్టింపు లేదంట. కొబ్బరికాయ కొడితే సరిపోతుందంట. పిన్ని గారు కూడా అంతేనంటండి. ఏమండి, మీతో అనవసరంగా గొడవ పడ్డానండి. ఏమండి ఎక్కడున్నారు? అయ్యో ఏమైపోయారండి? అయ్యో నా మొగుడు ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో? అమ్మ రోజా త్వరగా ఇట్రా, ఆయన ఇంట్లో కనిపించడం లేదు.
అక్క ఏమైందక్క, ఏమైంది?
అయ్యో అయిపోయిందమ్మా, అంత అయిపోయింది. ఆయన ఎక్కడ కనిపించడం లేదు. నన్ను వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారు. అయ్యో పాపిష్టదాన్ని పాపిష్టదాన్ని. హల్వా తినేసి లేదమ్మా, ఆయన సంగతి నీకు తెలీదు.
నువ్వు ఊరుకో అక్క, ఆయన ఎక్కడికి వెళ్ళరు.
అయిపోయింది నా జీవితం, నాశనం అయిపోయింది. బంగారం లాంటి మనిషి, దేవుడు లాంటి మనిషి, పొరపాటు ఏదో అనేశాను. అయ్యో ఆఖరికి భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయారు. ఏమండి?
ఊరుకోక్క.
అయ్యో ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు?
ఆ వెంకటేశ్వర్లా, అవ్వా హల్వా తిని ఉత్సాహంతో ఉంటావు అనుకున్నాను, ఇంత చలిరాత్రి గుడి ముందు పడుకున్నావేంటి?
అది హల్వా కాదు, అగ్గి పుల్ల. నా ఇంట్లో అగ్గి మంట. నువ్వు ఇచ్చిన హల్వా వల్ల నా సంసారం చెడింది. ఇచ్చావు బోడి చండాలపు దరిద్రపు సలహా.
హల్వా వల్ల ఇబ్బందులు వచ్చాయా? మేం చూడు హల్వా తిని ఉత్సాహంతో ఆమెతో 7 రాత్రులు అనే డబ్బింగ్ సినిమాకి వెళ్తున్నాం. <laughs> ఇప్పటికి వరుసగా 6 రోజులు వెళ్ళాం, 7వ రోజు వెళ్తున్నాం. ఏంటి పడుకున్నాడు? మనం ఇచ్చిన హల్వా ఏమైనా రివర్స్ అయిందా? ఎందుకు వచ్చారు గొడవలే? వెంకటేశ్వర్లా, మేము సినిమాకి వెళ్తున్నాం. టిక్కు టిక్కు టిక్కు.
అయ్యో ఇదేమిటండి, ఎంత అలిగితే మాత్రం ఇలా మంచులో పడుకుంటారా? మీకేమన్నా అయితే మన మధ్య ఎన్ని గొడవలుంటే మటుకు ఇంట్లోనే పడుకోవచ్చుగా.
అదే అదే నేను అడగాలనుకుంటున్నాను. మన మధ్య ఎన్ని గొడవలున్నా అసలు నువ్వు ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోవడం ఏమిటి? నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా. వయసులో ఉన్న ఆడపిల్లని వదిలేసి వెళ్తే నేను అక్కడ పడుకునేదలా? అరే ఏమిటి, ఏమైంది ఇప్పుడు?
నేను పాపిస్తుదాన్నండి, నేను పాపిస్తుదాన్ని.
ఏమైంది చెప్పి తిట్టుకో.
మీలాంటి దేవుణ్ణి నేను అనుమానించాను. అమ్మరాజా ఇట్రావే, రమ్మంటుంటే రా. ఇది కూడా మీలాగేనండి. అక్క ఇంట్లో లేనప్పుడు నేను మాత్రం ఎలా ఉంటానని వెంటనే ఇంటి నుంచి బయటకు వచ్చి పిన్ని గారు వాకిట్లోనే పడుకుందండి. నా బుజ్జి, నా బంగారు.
దేవుళ్ళంటి భర్త, దేవతలాంటి చెల్లి, మీ ఇద్దరితో అనవసరంగా గొడవ పెట్టుకున్నానే. వినాయక, నాకు మంచి బుద్ధి ఇవ్వు, నాకు మంచి తెలివితేటలు ఇవ్వు తండ్రి. చూడండి, మన ముగ్గురు కలిసి ఉండడం ఎవ్వరూ చూడలేకపోతున్నారు, అందుకే దిష్టి తగిలింది. మన మధ్య గొడవలన్నీ వస్తున్నాయి. రండి, మీ ఇద్దరిని కూర్చోబెట్టి దిష్టి తీస్తాను.
వద్దు వద్దు, నాకొద్దు, దానికెత్తి.
అయ్యో అదేలాగాక, ఆయన వదిలేసి నాకు మాత్రం తీస్తే ఏం బాగుంటుంది? ఇద్దరికి కలిపేతి.
అవునవును, అది చెప్పింది కూడా నిజమే. రండి, ఇద్దరికి తీస్తాను.
నారే, రోజాని తీసుకురా.
రెడీ అవుతుంది, వచ్చేస్తుంది.
త్వరగా రెడీ అవ్వను. నువ్వు పలహారం తీసుకోండి. ఇది నాది కాదు, మీదే.
అవును కదూ, నాదే.
రా.
అక్క, చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అదేంటమ్మా అలా అంటావు? నా అనేవాళ్ళు నీకెవ్వరూ లేరని ఆయన ఎంత ఆందోళన పడిపోతున్నారు. ఈ పిల్లను ఒక ఇంటిదాన్ని చేయాల్సిన బాధ్యత మనకు లేదా అని ఆయన చాలా కష్టపడి సంబంధం తెచ్చారు. నా బుచ్చి కదూ, రా అమ్మ పోదాం.
అయితే ఒక షరతు, వాళ్ళు నన్ను ప్రశ్నలు అడగటం కాదు, నేను వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతాను. అక్కడ నేను తేల్చుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి.
అలాగే అడుగు, నీకు సపోర్టింగ్గా నేనుంటాను. రా.
రేయ్ అడగరా.
నీ పేరు?
రోజా.
ఏం చదువుకున్నా?
ఇంటర్.
డిగ్రీ చదవచ్చుగా.
ఆడపిల్లకు ఆ చదివే చాలని మానేశాను.
వంటలు బాగా చేస్తావా?
మీరు తింటున్న మైసూర్ పాకు నేను చేసింది.
నానా, అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది. మిగతా విషయాలు మీరు చూసుకోండి. అసలే ఫ్యాన్ గాలికి నా జుట్టు రేగిపోతుంది.
అలాగే చూడండి మాస్టారు, మా వాడికి.
ఆగండి ఆగండి ఆగండి. అబ్బాయికి అమ్మాయి నచ్చింది, బాగానే ఉంది. కానీ మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాడో లేదో తెలియాలి కదా. ఇప్పుడు మా పిల్ల మీ అబ్బాయిని కొన్ని ప్రశ్నలు అడుగుతుంది, సమాధానాలు చెప్పమనండి. నువ్వు అడగవి రోజా.
అది కాదు నా చర్య, అది సాంప్రదాయం కాదు.
మీరు ఊరుకోండి.
అబ్బా మీరుండండి, అడగనివ్వండి. నేను బిఏ లిటరేచర్, ఆ అమ్మాయి ఏంటి? After all inter. Ask your questions, I will tell you, no problem.
నువ్వు అడగవే రోజా.
ఒక ఆడపిల్ల ఎప్పుడు ఆడది అనిపించుకుంటుంది?
ఆడది ఆడదిగా ఎప్పుడు అనిపించుకుంటుంది? Very simple. బిడ్డ పుట్టగానే హాస్పిటల్లో ఉన్న నర్సు చూసి ఆడో మగో చెప్తుంది.
సమాధానం సరిగ్గా లేదు, ఆలోచించి చెప్పండి.
అది కాదండి, ఒక ఆడపిల్ల పుట్టగానే
ఏమండి ఏమండి, మీరు ఊరుకోండి, మధ్యలో దూరతారేంటి?
అది కాదే, ప్రశ్న కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, వివరంగా చెప్దామని.
మీరేం చెప్పొద్దు.